ఓం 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 పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. పదహారవ అధ్యాయము. సప్తమి శీతల సప్తమి వ్రతం. శ్రావణమాస శుక్లపక్ష సప్తమి నాడు శీతల సప్తమి వ్రతాన్ని ఆచరించాలి. మొదటిగా గోడపై బావి ఆకారాన్ని లిఖించి అశరీరులై దివ్య రూపముతోనున్న ఏడుగురు జలదేవతలను, ఇద్దరు పిల్లలతో ముగ్గురు దివ్య పురుషులతోనున్న ఒక మాతృమూర్తిని, గుర్రాన్ని, వృషభాన్ని, మానవులు మోస్తున్న ఒక పల్లకిని కూడా లిఖించి షోడశోపచారాలతో ఏడుగురు జలదేవతలను పూజించాలి. ఈ వ్రత పాలనలో దోసకాయ, దద్యోదనం నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టిన పదార్థంలో కొంత బ్రాహ్మణునికి వాయనం ఇవ్వాలి. ఈ విధంగా ఏడు సంవత్సరాలు ఆచరించి ఉద్యాపన చెయ్యాలి. ప్రతి సంవత్సరం ఈ వ్రతపాలనలో ఏడుగురు సువాసినులకు భోజనం పెట్టాలి. ఉద్యాపన చేసేటప్పుడు పిల్లలతోనున్న జలదేవతల ప్రతిమలను చేయించి ఒక బంగారు పాత్రలో పెట్టి సాయంత్రం దానికి పూజ చేయాలి. మరుసటి రోజు ఉదయం గ్రహ హోమము చేసి దేవతల ప్రీతికై చరువుతో కూడా హోమం చేయాలి. దీనికి సంబంధించిన గాథ. సౌరాష్ట్ర దేశంలో శోభనుడు అనే పేరుగల ధర్మపరాయణుడైన ధనికుడు ఉండేవాడు. అతడు నీటి సదుపాయం లేని ఒక ప్రాంతంలో అత్యధిక ధనాన్ని వెచ్చించి ఒక పెద్ద బావిని త్రవ్వించాడు. అంతేకాక బాటసారుల కోసం చక్కని మార్గాన్ని ఏర్పరిచి అందరూ సేద తీరేలా వృక్ష సముదాయాన్ని, ఉద్యానవనాన్ని కూడా ఏర్పరిచాడు. ఇవన్నీ ఏర్పాటు అయ్యాయి. కానీ బావిలో నీరు మాత్రం రాలేదు.
తన వ్యయ ప్ర ప్రయాసాలన్నీ వృథా అయినా అయ్యాయని ఎంతగానో విచారిస్తూ రాత్రి ఆ బావి వద్దనే నిద్రకు ఉపక్రమించాడు. కలలో జ జలదేవతలు కనిపించి బావిలో నీరు రావడానికి ఉపాయంగా శోభనుని మనవణ్ణి బలి ఇమ్మని చెప్పారు. శోభనుడు లేవగానే తన కొడుకైన ద్రవిణుని వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పాడు. అదంతా విన్న ద్రవిణుడు తనకు గల శీతలాంశువు, దండాంశువు అనే ఇద్దరు పిల్లలలో పెద్దవాడైన సీతాంశువును జలదేవతలకు అర్పించడానికి అంగీకరించాడు. అధిక ప్రజలకు ఉపయోగపడే కార్యానికి తన వంతుగా పెద్ద కొడుకుని ఇవ్వడానికి ఆనందంగా ఒప్పుకున్నాడు. ద్రవిణుని గొప్ప మనసుకు తండ్రి శోభనుడు ఎంతగానో ఆనందించాడు. మూడవసారి గర్భిణిగా ఉన్న ద్రవిణుని భార్య చిన్నవాడైన చండాంశువుని తీసుకుని పుట్టింటికి వెళ్ళగానే పెద్దవాడైన సీతాంశువును చక్కగా నూనె పెట్టి స్నానం చేయించి మంచి వస్త్రములు ఆభరణములతో అలంకరించి బావి వద్దకు తీసుకువెళ్ళి జలదేవతలను ఉద్దేశించి, ఓ జలదేవతలారా, మీరు చెప్పిన విధంగా నా మనవణ్ణి తీసుకువచ్చి మీకు అప్పగించాను. నీటిని ప్రసాదించమని అడుగగా వెంటనే ఆ బావి అంతా మధుర జలాలు ఉబికి వచ్చి నీటితో నిండిపోయింది. పుట్టింటికి వెళ్ళిన ద్రవిణుని భార్య అయిన సుశీల బాలుని ప్రసవించి ఇద్దరు పిల్లలతో ఇంటికి తిరిగి వస్తూ మార్గమధ్యంలో సకల వసతులతోనున్న బావిని చూసి తన మామగారి ఆశయం నెరవేరిందని ఎంతగానో ఆనందించింది. ఆ బావిలో పవిత్ర స్నానం ఆచరించి అదే రోజు శీతలా సప్తమి అయినందువల్ల అక్కడికక్కడే విధి విధానంగా దధ్యోదనము, దోసకాయలు నైవేద్యంగా పెట్టి విప్రునికి వాయనమిచ్చి సువాసినులతో కలిసి ఆ ప్రసాదాన్ని స్వీకరించింది. అక్కడకు యోజన దూరములోనున్న తన గ్రామానికి చేరుకోవడానికి ఇద్దరు పిల్లలతో కలిసి పల్లకి ఎక్కింది. అంతలో అక్కడ ఉన్న జలదేవతలు ఈ సుశీల శీతల సప్తమి వ్రతాన్ని విధి విధానాలతో ఆచరించింది కాబట్టి మన దగ్గరున్న తన మొదటి బిడ్డను తిరిగి పంపించేద్దాం అని వారిలో వారు నిశ్చయించుకొని తమ వద్దనున్న సీతాంశువుని తిరిగి పంపించి వేశారు. సీతాంశువు అమ్మ అని పిలుస్తూ పల్లకి వెంట రావడం చూసిన సుశీల ఆశ్చర్యంతో హత్తుకొని తనతో పాటుగా ఇంటికి తీసుకువెల్ తీసుకువెళ్తూ, సీతాంశువు ఇక్కడకు ఎలా వచ్చాడు? ఒకవేళ దొంగలు తీసుకువచ్చి ఉంటే ఒంటి మీద ఇంత విలువైన ఆభరణాలు ఉంచేవారు కాదు. పిశాచాలు మొదలైనవి తీసుకువచ్చి ఉంటే ప్రాణాలతో ఉండేవి కాదు.
ప్రాణాలతో ఉంచేవి కాదు. ఇలా ఆలోచిస్తూ ఇంటికి రాగానే సీతాంశువుతో కలిపి మొత్తం ముగ్గురు పిల్లలతో వచ్చిన సుశీలను చూసి ద్రవిణుడు మామగారు మామగారైన శోభనుడు ఆశ్చర్యానికి ఆనందానికి లోనై సుశీలను మహాత్మురాలివి, మహాపతివ్రతవు, ఏ వ్రతాదులు ఆచరించావో కానీ రెండు నెలల ముందు చనిపోయిన పిల్లవాడు మరలా నీతో కలిసి వచ్చాడు అని మెచ్చుకొని ఆనందంగా జీవితాన్ని గడిపారు. శీతలా సప్తమి వ్రతంలో దద్యోదనం చల్లనైనది, దోసపండ్లు కూడా చల్లనైనవి, బావిలో నీరు చల్లనైనది, శీతలా దేవత కూడా చల్లనైనది. శీతలా సప్తమి వ్రతాన్ని ఆచరించిన వారికి తాపత్రయాలు శాంతిస్తాయి. అందువల్లనే ఈ వ్రతానికి శీతలా సప్తమి వ్రతం అనే కీర్తి కలిగింది. శ్రీ స్కాంద పురాణములో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు పదహారవ అధ్యాయము సమాప్తము. ఓం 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 సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.